Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా కుల్ఫీ అనేది చేసుకోవచ్చు. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. దానికోసం అయితే నేను బాదం, జీడిపప్పు తీసుకున్నాను. మీ దగ్గర పిస్తా ఉంటే పిస్తా కూడా తీసుకోవచ్చు. వీటిని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే ఒక ప్యాకెట్ తీసుకోండి. ఇవి బాగా మరిగించుకోవాలి మిల్క్ అయితే. ఇవి ఆల్రెడీ కాచి చల్లారి పెట్టిన మిల్క్ అనమాట. నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, అదే నేను దీనికి యూజ్ చేస్తున్నాను. ఇందులో మన స్వీట్నెస్, మనం ఎంతైతే స్వీట్ ఎక్కువగా తింటామో దాన్ని బట్టి అయితే షుగర్ అనేది యాడ్ చేసుకోండి. ఇది క్యారమిల్ కుల్ఫీ చాలా బాగుంటుంది. ఒక ఎంటీ ప్యాన్లోనే షుగర్ వేసుకొని అది మెంట్ అయ్యేంత వరకు, మెంట్ అవుతుంటే అందులోంచి క్యారమిల్ వచ్చినప్పుడు అందులో జీడిపప్పు వేసుకోండి. వేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్, ఇది చాలా బాగుంటుంది. నేను కేక్ పైన కూడా ఇది వేస్తూ ఉంటాను. ఈ క్యారమిల్ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మనం ముందు జీడిపప్పు, బాదము, పిస్తా వేసుకొని, పిస్తా అయితే ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. ఈ మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. ఇక్కడ కార్న్ఫ్లోర్ కానీ తీసుకోవచ్చు, కస్టర్డ్ పౌడర్ కానీ తీసుకోవచ్చు. అయితే నా దగ్గర కార్న్ఫ్లోర్ లేదు కాబట్టి కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉన్న కార్న్ఫ్లోర్ తీసుకోవచ్చు. ఇది పాలల్లోనే మిక్స్ చేసుకొని పాలు మరుగుతున్నప్పుడు ఉండలు లేకుండా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. ఇంకా బాగా దగ్గర పడేంత వరకు కదుపుతూ ఉండాలి. దీనికి ఖచ్చితంగా ఫుల్ క్రీమ్ పాలు అయితేనే చాలా బాగుంటాయి. ఇదల్లా కదిపేస్తూ ఉండాలి. అలాగే మనం క్యారమిల్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఆ పౌడర్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇది మొత్తం క్యారమిల్ నేను తీసుకున్నాను, జీడిపప్పుతో చేశాను. అది కూడా పౌడర్ చేసేసుకొని దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుంటే ఇంకా కుల్ఫీ బయట కొనాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఈజీగా ఇంట్లో చేసుకోండి. నేను నైట్ 11కి అయితే చేశాను, ఇది మార్నింగ్ తినేసాం, చాలా బాగుంది. ఇక్కడ క్యారమిల్ అంతా యాడ్ చేశాను. అసలు మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇది చెయ్యి చెయ్యి అని చెప్పేసి, అప్పటికప్పుడు ఇంకా చేశానన్నమాట. మార్నింగ్ ఇక తింటారని చెప్పేసి అంత నైట్ రేపు చేద్దాంలే అన్న వినలేదు వీళ్ళు. అప్పుడే చేయమంటే చేస్తే ఇంకా మార్నింగ్ కల్లా మంచిగా రెడీ అయిపోయినాయి. ఇది చల్లారిన తర్వాత కాస్త బాగా దగ్గరకు వచ్చింది కదా, కాస్త కొంచెం గోరువెచ్చని ఉన్నంత వరకు చల్లారబెట్టుకొని ఇంకా మనకు గ్లాసెస్ మామూలుగా స్టీల్ గ్లాసులో కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే మీకు ఐస్ క్రీమ్ యూజ్ చేస్తారు కదా అవి వాటిలోనైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టము. ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే ఉంటే చాలా బాగుంటుంది. లేదంటే ఒక కుండలో కూడా ఇదంతా వేసుకొని స్పూన్తో కూడా తినొచ్చు. నా దగ్గర అయితే మా పిల్లలకు స్కూల్ వాళ్ళు ఊరికే యాక్టివిటీస్ ఇస్తారు కాబట్టి మా ఇంట్లో చాలా ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత నేను 3 గ్లాసులు అయితే తీసుకున్నాను. దీనికి సిల్వర్ పేపర్ కూడా చాలా ఇంపార్టెంట్, పైన కప్పుకోవడానికి, మొత్తం క్లోజ్ చేయడానికి, ఎందుకంటే ఐస్ లాగా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సిల్వర్ పేపర్ ప్రొటెక్షన్తో మంచిగా వస్తాయి అన్నమాట. ఒకవేళ సిల్వర్ పేపర్ లేకపోతే ఐస్ లాగా ఫామ్ అవుతుంటాయి.
ఇలా ఒక్కొక్క గ్లాసులోకి ఇంకా తీసుకొని, ఈ మధ్యకాలంలో ఇది బయటనైతే 35 రూపీస్. మా పిల్లలు ఈ మధ్యకాలంలో ఇంతకుముందు అసలు ఐస్ క్రీమ్ తినేవాళ్ళు కాదు, కానీ ఈ సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి చాలాసార్లు తింటున్నారు. అందుకని చెప్పేసి నేను ఒక్కసారి చెప్పాను ఇంట్లో చేద్దాంలే అన్నాను, ఇంక అప్పటి నుంచి వదలలేదు చేసిన దాకా. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం చేశాను. ఇంకొకసారి కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇలా ఫిల్ చేసిన తర్వాత దీనిపైన మా సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, సిల్వర్ పేపర్ పెట్టేసుకొని దానిపైన ఒక రబ్బర్తో క్లోజ్ చేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. వాటికి చిన్న హోల్స్ చేసుకోవాలి ఈ సిల్వర్ పేపర్కి, ఎందుకంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకోవడానికి. ఈ పేపర్లు ఇలాగే దాచుకున్నాం అనుకో, మనకు ప్రతిసారి ఐస్ క్రీమ్ చేసుకున్నప్పుడు మంచిగా చక్కగా యూజ్ అవుతాయి. ఇంకా ఇలా పెట్టేసి దాని చుట్టూ అది ఓపెన్ అవ్వకుండా ఉండాలంటే ఇలా రబ్బర్తో పెట్టేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇంత సింపుల్గా ఉండేవి బయట అంతంత రేట్లు పెట్టి కొనడం కంటే, అంటే బయట ఎలా చేస్తారో తెలియదు మనకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేట్ల గురించి పక్కన పెట్టినా ఈ మాత్రం మనం చాలా వీడియోస్లలో కూడా చూస్తున్నాం ఐస్ క్రీమ్లు ఎంత వరస్ట్గా తయారు చేస్తున్నారు అనేది. దాన్ని ఉద్దేశించి నేనైతే ఇంతకుముందు మామూలుగా వెనీలా ఐస్ క్రీమ్స్ కూడా నేను చాలా చేశాను. కావాలంటే ఆ వీడియోస్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇలా మూడింటికి ఇట్లా సెట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే మా పిల్లల కంటే ముందు నేనే తిన్నాను. అయితే ఎర్లీ మార్నింగు అంటే 10, 10:30కి మా పిల్లలు ఇంకా ఇది హాలిడేస్ కదా లేవట్లేదు, లేచినా చదవడాలు లేకపోతే కాసేపు రీల్స్ చూడాలి చేస్తున్నారు. వాళ్ళకంటే ముందు నా ఐస్ క్రీమ్ తీసి టేస్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది. నా తిన్నాకే వీళ్ళు తిన్నారు. ఇంకా లేదంటే ఎలా ఉంటుందోనో నాకు కూడా కొంచెం ఎలా ఉంటుందో చూడాలని చెప్పేసి ఇలా డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసుకున్న ఐస్ క్రీమ్స్ని కొంచెం వాటర్లో పెట్టారనుకో ఈజీగా వచ్చేస్తుంది అవి. కొద్దిసేపు ఆ వాటర్లో డిప్ చేసి పెట్టి వెంటనే తీసేసుకోవచ్చు, ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో ఉంటాయి కాబట్టి. చాలా బాగుంది, నాకే చాలా నచ్చేసింది. మళ్ళీ కూడా చేద్దాం అనుకుంటున్నాను, తప్పకుండా చేస్తాను. అప్పుడు చేసినప్పుడు మీకు షార్ట్ వీడియో కూడా షేర్ చేస్తాను, చూడండి. ఇంత ఈజీ అన్నమాట ఐస్ క్రీమ్ చేయడం. మనకు సేమ్ యాజ్ it is అంటే ఐస్ క్రీమ్ ఏంటంటే మిక్సీతో గ్రైండ్ చేసుకోవాలి, ఒక 2 టైమ్స్ అయితే ఉంటుంది. ఇదైతేనో అలా ఇంకా మిక్సీతో పని లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. నాది కాస్త హాఫ్ తినేసి ఇంకా పొద్దున్నే ఏం తింటామని చెప్పేసి మళ్ళీ అదే గ్లాసులో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మా పిల్లలు మళ్ళీ తినేసాక తిన్నారనమాట. ఐస్ క్రీమ్కి వచ్చేసరికి పెద్దవాళ్ళం కూడా చిన్నపిల్లలు అయిపోతాం, అంత బాగుంటాయి. క్రీమీగా చాలా బాగుంది, ఎందుకంటే ఫుల్ క్రీమ్ మిల్క్తో చేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందని కూడా కామెంట్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరూ చేయొచ్చు ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అని ప్రతి ఒక్కరూ చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. సమ్మర్లో పిల్లలకి ఐస్ క్రీమ్స్ రీల్స్ చూస్తున్నైతే జీవితంలో ఐస్ క్రీమ్ తినము అసలు మనం బయట, అంత వరస్ట్గా చేస్తారు. అందుకని చెప్పేసి నేను చాలా వరకు అసలు ఐస్ క్రీమ్ బయట తిన్నాను. కానీ ఈ మధ్య మళ్ళీ పిల్లలు సమ్మర్ వచ్చాక కుల్ఫీ తినడం అలవాటైంది. ఇక్కడ చూడండి మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. అసలు ఆ రోజైతే ముందు టిఫిన్ కూడా తినలేదు వీళ్ళు, బ్రష్లు చేయగానే ఐస్ క్రీమే పట్టేసుకున్నారు, తినాలి తినాలని చెప్పేసి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.